మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రముఖ నిర్మాత అశ్వినీ దత్ మూడో కుమార్తె స్రవంతి దత్ నిశ్చితార్థం హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ప్రస్తుతం స్రవంతి నిశ్చితార్థపు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతోమంది సెలబ్రిటీలు ఇటీవల కాలంలో పెళ్లిళ్లు చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెడుతున్నారు. త్వరలోనే ప్రముఖ నిర్మాత అల్లు అరవిందింట పెళ్లిభాగాలు మోగబోతున్నాయనే శుభవార్త తెలిసినదే. అల్లు శిరీష్ త్వరలోనే తన నిశ్చితార్థం జరగబోతోంది అంటూ అధికారికంగా వెల్లడించారు. అయితే తాజాగా మరో నిర్మాత ఇంట్లో కూడా శుభకార్యం జరిగినట్టు తెలుస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో వైజయంతి బ్యానర్స్ ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో నిర్మాత అశ్వినీ దత్ ఒకరు. నిర్మాతగా ఇండస్ట్రీలో ఎన్నో అద్భుతమైన సినిమాలను నిర్మించిన ఈయనకు ముగ్గురు కుమార్తెలను విషయం మనకు తెలిసిందే. ఇదివరకే స్వప్న దత్, ప్రియాంక వివాహం చేసుకుని జీవితంలో సెటిలయ్యారు. ఇక మూడో కుమార్తె స్రవంతి దత్ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని తెలుస్తోంది. తాజాగా ఈమె నిశ్చితార్థపు వేడుకలు హైదరాబాదులో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రస్తుతం స్రవంతి దత్ నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ముగ్గురు అక్కచెల్లెలు కూడా తమ తండ్రి తరువాత వైజయంతి బ్యానర్స్ వ్యవహారాలను చూసుకుంటూ నిర్మాతలుగా కొనసాగుతున్నారు. ఇప్పటికే ఈ బ్యానర్పై స్వప్న, ప్రియాంక ఎన్నో అద్భుతమైన సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి సీతారామం, కల్కి వంటి సినిమాలకు నిర్మాతలుగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. ఇలా అశ్విని ఇద్దరు కుమార్తెలు అందరికీ ఎంతో సుపరిచితమైనప్పటికీ మూడో కుమార్తె గురించి పెద్దగా ఎవరికి తెలియదనే చెప్పాలి. స్రవంతి నిశ్చితార్థం జరగడంతో ఈ ఏడాదిలోనే వీరి వివాహం కూడా ఉండబోతుందని తెలుస్తోంది. మరి స్రవంతి పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఎవరు, ఏంటి అని విషయాలు మాత్రం ఎక్కడా వెల్లడించలేదు హాజరైన సినీ రాజకీయ ప్రముఖులు. రెండో కుమార్తె ప్రియాంక ప్రముఖ డైరెక్టర్ నాగ్ అశ్విన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. మరి ఈయనకు కాబోయే మూడో అల్లుడి బ్యాక్గ్రౌండేంటో తెలియాల్సి ఉంది. ఈ విధంగా అశ్వినీ దత్ కుమార్తె నిశ్చితార్థానికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ వేడుకకు హాజరైనట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్గా మారడంతో అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ప్రస్తుతం వైజయంతి సినీ బ్యానర్లో పలు సినిమాలు తెరకెక్కుతున్నాయి. త్వరలోనే కల్కి 2 కూడా ప్రారంభం కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించగా ప్రభాస్, కమల్ హాసన్, అమితాబ్ వంటివారు ప్రధాన పాత్రలలో నటించిన సంగతి తెలిసిందే. కల్కి సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకోవడంతో సీక్వెల్పై భారీ స్థాయిలో అంచనాలు పెరిగిపోయాయి. అలియాకు చేదు అనుభవం. చెయ్యి పట్టిలాగిన అభిమాని. నటి రియాక్షన్ ఇదే. అశ్విని దత్ కుమార్తె స్రవంతి దత్ నిశ్చితార్థం వేడుక ఘనంగా పూర్తయింది.
వైరల్ అవుతున్న ఫోటోలతో పాటు ఆమె వివాహానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నూతన జంటకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.